హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Mittu Smiley vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక షార్ట్ అయితే పెట్టాను కదా, చూశారు కదా, మెదక్ వెళ్తున్నామని చెప్పి. మెదక్లో ఉన్న చర్చ్ అయితే చూద్దామని మేమైతే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాము. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఉండే ప్లేస్ నుంచి అయితే మెదక్ చర్చ్ వచ్చేసి మాకైతే ఎనభై ఐదు కిలోమీటర్లు అయితే వచ్చింది. మేమైతే సిటీలో ఉంటున్నాం కదా, అదే విలేజ్ నుంచి అయితే ఒక నూట ఇరవై నూట యాభై కిలోమీటర్లు అయితే ఉంటుండొచ్చు. ఇంకా మాకైతే ఒక two hours two and half hours అయితే టైం పట్టింది. మేము బైక్ మీదనే వెళ్ళినాం. బస్సులు అవైలబుల్ అంటే ఉంటాయేమో తెలియదు మాకైతే, అందుకని చెప్పి మేమైతే బైక్ మీదనే వెళ్ళినాము. జర్నీ అయితే మంచిగా అనిపించింది. మీకు కూడా ఎప్పుడైనా చూడాలనిపిస్తే మెదక్ చర్చి వెళ్ళి అయితే చూడండి. అక్కడ అయితే పాస్టర్లు ఎప్పుడు అవైలబుల్ ఉంటున్నారు, ప్రేయర్ కూడా చేయించుకోవచ్చు. చాలామంది కూడా వస్తున్నారు చూసి వెళ్ళడానికి, అలాగే ప్రేయర్ చేయించుకోవడానికి కూడా మంచిగా అనిపిస్తుంది ప్లేస్ కాబట్టి చాలామంది విజిట్ చేస్తున్నారు. అక్కడ మనకి రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఒకవేళ నైట్ స్టే చేయాలనుకుంటే వెళ్ళి అయితే చూడండి ఒకసారి అయితే. మేమైతే చూడండి లోపలికైతే వెళ్తున్నాము. చర్చ్ ఎలా ఉందో లోపలైతే చూపిస్తాను చూడండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. చాలామంది కూడా వచ్చి ప్రేయర్ అయితే చేయించుకుంటున్నారు. ఇదిగో చూడండి, చాలా మంది అంటే చాలా మంది వస్తున్నారు. అక్కడ పాస్టర్ అయితే ప్రేయర్ అయితే చేస్తున్నాడు చూడండి. అక్కడ ప్రేయర్ చేయించుకున్న తర్వాత కానుకల హుండీ అయితే ఉందండి. మనము అక్కడ ఒక కవర్ ఇస్తున్నారు, అందులో మనం ప్రేయర్ చే అంటే ఎవరి పేరు మీద అయితే ప్రేయర్ చేయించుకుంటామో వాళ్ళ పేర్లు అయితే రాసి, మన అడ్రస్ కూడా రాసి, ఫోన్ నెంబరు అందులో కానుకలు అయితే పెట్టేసి కానుకల హుండీలో అయితే పెట్టేసాము. ప్రేయర్ చేయించుకున్న తర్వాత అక్కడ ఆఫ్టర్నూన్ టైం వచ్చేసి మాకైతే వన్ థర్టీ టూ అయితే అవుతుంది. ఆకలి అవుతుంది అని చెప్పి రెస్టారెంట్కి అయితే వెళ్ళి ఫుల్ మీల్స్ అయితే తీసుకొని భోజనం అయితే చేస్తున్నాము. చూడండి మా స్మైలీ పాప తినమని చెప్తే అస్సలు తినట్లేదు, ఒకటే వాటర్ వాటర్ అని చెప్పి వాటర్ అయితే తాగుతుంది. ఇక్కడ మా మిట్టు చూడండి, అయితే హోటల్లో అంటే చిప్స్ వేస్తారు కదండి, ఆ చిప్స్ అయితే బాగా తింటున్నాడు, అయ్యే కావాలని చెప్తున్నాడు. అన్నం అయితే అస్సలు తినట్లేదు ఇద్దరు. కొంచెం పెరుగన్నం అన్న తిన స్మైలీ అని చెప్తే పెరుగన్నం కల్పిస్తే ఒక ఒక రెండు మూడు ముద్దలు అయితే తిన్నది.
వద్దు కింద పడ్డది.
మీరు కూడా ఎప్పుడైనా అంటే ఇలా బయట తిన్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం ఏం కాదు, ఇది టూ త్రీ టైమ్స్ బయట తినడం. ఫుడ్ చాలా తక్కువ అసలు బయట ఫుడ్ తినడం అయితే, ఎక్కువ ఇంట్లో ఫుడ్డే అంటే ఇంట్లోనే చేసుకొని అయితే తింటాము. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫుడ్ అయితే మంచిగానే ఉంది. ఫుల్ మీల్స్ వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. నేనైతే ఫస్ట్ టైం అయితే అట్లా తింటున్నాను. ఇక తిన్న తర్వాత లోపలికి అయితే వెళ్ళాము, మళ్ళీ కూడా ఒకసారి చూసొద్దామని చెప్పి. మా పిల్లలు చూడండి ఎట్లా ఆడుకుంటున్నారో. బయట అయితే ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.